హాయ్ అందరికి, మేము స్వర్ణగిరి టెంపుల్ వచ్చాము ఈరోజు. ఇక్కడ స్వామి వారికి తులసి దళాలు, కొబ్బరికాయలు, పూలు అమ్ముతున్నారు. మేము తీసుకుంటున్నాం ఇవి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూస్తారని వీడియో పెడుతున్నా. తులసి మాల, కొబ్బరికాయ తీసుకున్నాం. ఇప్పుడు పైకి వెళ్తున్నాం. ఎన్ని మెట్లున్నాయి, ఎలా ఎక్కాలో ఏం అర్థం అవుతలేదు కదా. మా పాప ఉరుకుతుంది పైకి.
పాముతను
ఎన్ని మెట్లున్నాయో చూడండి. ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ముందే తిరగండి, మేము తినలే, అలసిపోయినాం. ఓ వెంకటేశాయ. చాలా కష్టంగా కడుక్కోవాలండి. మెట్లు పైకి మెట్లు పైకి వచ్చేసరికి ఫస్ట్ గరుత్మంతుని చూసాం. చూసారా గరుత్మంతుడు ఎలా ఉన్నాడు? వెంకటేశ్వర స్వామి వాహనం, గరుడ వాహనం ఇది. కాలు కాలుతున్నాయారా? ఇది కాలుతుంది, ఇది కాలుతుంది, కాలు ఖచ్చితంగా కాలుతాయి కదరా. స్వామివారి కోసం వచ్చాం, కష్టపడాలి కదరా. స్వర్ణగిరిలో చూడండి, ఇక్కడ ఎంత పెద్ద హనుమాన్ ఉన్నాడు, బాగుంది.
సంతోషానికి గట్ల ఉంటుంది.
పైన పిల్లలు ఆడుకోవడానికి ఇది కూడా ఉన్నాయండి. లక్ష్మీ నరసింహస్వామి కూడా ఉన్నాడు ఇక్కడ.
ఎందుకు మలుపులు మరి?
కిందికి దిగుతున్నాం. ఇక్కడ వాటర్ చూడడానికి ఇక్కడ దీపాలు పెడుతున్నారు. స్వామివారి పాదాలు. నమో వెంకటేశాయ. ఇప్పుడు చాలా మంది ఉన్నారు. ఆ, వస్తున్నా.
పోతుందా చీర? చీర అక్కడ పోయింది.
చూడండి వాటర్ దగ్గర ఇక్కడ అమ్మవారు ఉన్నారు. నమో వెంకటేశాయ, నమో వెంకటేశాయ.
అంతే విష్ణుమూర్తి.
వాటర్లో విష్ణుమూర్తి స్వామి పడుకున్నాడు చూడండి. లొకేషన్ అయితే చాలా బాగుంది. ఈరోజు ఇంతమంది వస్తారని అస్సలు అనుకోలేదు. చూడండి, ఇలా రౌండ్ తిరిగి పైకి ఎక్కాలి. ఇంకా పైన ఉంది టెంపుల్. మా ఆయన మా పాప వెళ్తున్నారు ముందు. పైకి వెళ్తున్నా. విష్ణుమూర్తి స్వామి వాటర్లో పడుకున్నాడు. మా పాప పైన కూర్చుంది, పైన కూర్చొని ఫోటో దిగుతుంది చూడండి. ఈ భూ వరాహస్వామి మండపం ఇది. వరాహస్వామి ఇలా ఉన్నాడు చూడండి ఫ్రెండ్స్. కాలు కాలుతాను మమ్మీ, ఈ బయట దాని ఉంటే కాలుతలేవా? దేని నుండి కాలుతున్నాయా? ఇక్కడ దీపం పెడుతున్నామండి.
ఓకే కానీ అయిపోయిందా? కాలు కాలుతాను నాకు.
మా ఆయన నమస్కారం చేసుకుంటున్నాడు. మంచిగా మొక్కండి శ్రీవారు. హనుమాన్ దగ్గరికి వచ్చాం. మా పాప మొక్కుతుంది హనుమాన్. ఇక్కడ ముడు ముడుపులు కూడా కడుతున్నారు ఫ్రెండ్స్. మీరు కూడా రండి. బొట్టు పెట్టుకుంటున్నారు. చెప్పురా, ఏమైతుందిరా నీకు? కాలు కాలుతున్నాయా? బయట దాని మీనాడు కాలు కాలకుండా ఉంటాయి.
లోపలికి వెళ్తున్నామండి దర్శనం చేసుకోవడానికి. టెంపుల్ మాత్రం చాలా బాగుందండి, నాకైతే నచ్చింది. ఇక్కడ అమ్మవారికి ఓడి బియ్యం కూడా పోస్తారంట, ఓడి బియ్యం అని కూడా పెట్టారు. చూడండి ఎంత బాగుందో టెంపుల్. టెంపుల్ ఇది క్లోజ్ చేశారు ఇప్పుడు, మేము వచ్చేసరికి టూ థర్టీకి ఓపెన్ చేస్తారండి టెంపుల్. ఇక్కడ అందరు దర్శనం కోసమే కూర్చున్నారు, టెంపుల్ క్లోజ్ చేశారని. వాటర్ కూడా పెట్టారు, కానీ వాటర్ ఏమో పాపకి దాహం అవుతుందని ఏడుస్తుంది. ఓం నమో వెంకటేశాయ. ఇక్కడ విగ్రహం కట్టారు, చాలా బాగుంది విగ్రహం ఇది. చూడండి మమ్మీ, వాటర్ వాటర్ తాగుతుంది మా పాప. టెంపుల్ క్లోజ్ చేశారని అందరూ కూర్చున్నారు ఇక్కడ. నమో వెంకటేశాయ. లోపల వాటర్ ఉంటలేవు, మీరు వచ్చేటప్పుడు మాత్రం ఖచ్చితంగా వాటర్ బాటిల్ తీసుకొని రావాలి లోపలికి. చూడండి దర్శనానికి ఎంతమంది నిలబడ్డారు. మేము కూడా దర్శనం చేసుకోలే, ఇంకా చేసుకొని వచ్చాక మళ్ళీ అంతా
మీరు ఒక పని చేయండి,
దర్శనానికి మా పాప ఇట నిలబడ్డదో చూడండి. ఎండ కొడుతుందారా?
అలా నీ నీడకుండా పోండి, నేను ఉంటా.